హలో అండి, అందరికి నమస్కారం. నా పేరు భరత్. ఈరోజు మీ అందరి కోసం ఒక మంచి ఇండిపెండెంట్ హౌస్ తీసుకొచ్చానండి. ఇది ఎక్కడో కాదు, మన కోదాడలోని సూర్యాపేట డిస్ట్రిక్ట్, తెలంగాణ స్టేట్ అండి. ఇది ఇల్లు మాత్రం ఎక్సలెంట్గా ఉందండి. చూడండి, ఎలివేషన్ డిజైన్ కూడా చాలా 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 నీట్గా ఉందండి. కొత్త బిల్డింగ్ అండి ఇది, వీళ్ళు ఓన్గా కట్టుకున్న బిల్డింగ్ అనమాట. ఇది ఎక్కడో కాదు, మన శ్రీమన్నారాయణ కాలనీలో మంచి క్లాస్ ఏరియా అండి ఇది మాత్రం. ఇల్లు చూడండి, ఏమీ స్టాండర్డ్ కట్టుకున్నాడండి. ఇతను సేల్కి పెట్టాడండి. చూడండి ఎంత ఓపెన్ ప్లేస్ ఉందో, దగ్గర దగ్గరగా ఒక నాలుగు కార్లు పడతాయండి. ఫేసింగ్ వచ్చేసి ముప్పై తొమ్మిది, లోతు అరవై రెండు అండి. అంటే టోటల్గా రెండు వందల డెబ్బై రెండు గజాలండి ఇది ఫేస్. కింద వచ్చేసి డబుల్ బెడ్రూమ్ ఇచ్చారు. ఇది పడమర ఫేసింగ్ ఇల్లు. చూడండి ఎంత విశాలంగా ఉందో. ఒకసారి లోపలికి వెళ్దాము. ఇది డబుల్ బెడ్రూమ్ అని చెప్పాను కదా. ఇంకో విషయం ఏంటంటే అన్నీ కూడా టేకు దర్వాజులు, టేకు తలుపులు అండి. చూడండి, డిజైన్ కూడా హెవీగా చెప్పారు, ఎందుకంటే వాళ్ళు సింప్లీగా ఉండాలని ప్లాన్ చేసుకున్నారు. నీట్గా ఉందండి ఇల్లు మాత్రం. కింద double bedroom, hall, kitchen room, attach bathroom, common bathroom కూడా వచ్చిందండి బయట. చూడండి, హై క్వాలిటీ వాడారండి. అన్నీ కూడా మెటీరియల్ హై క్వాలిటీ వాడారు. ఎక్సలెంట్గా కట్టారు ఇల్లు మాత్రం. చూడండి ఎంత పెద్దగా ఉందో. లోన అటాచ్ బాత్రూమ్ అనమాట. చాలా నీట్గా ఉంది. కలర్స్ కూడా హెవీగా లేవండి, లైట్ కలర్స్ మొత్తం. చాలా నీట్గా ఉంది. ప్రతి ఒక్క మెటీరియల్ కూడా హై క్వాలిటీ వాడారండి ఇల్లు. ఇదొక బెడ్రూమ్ అండి. చూడండి, ఇల్లు మాత్రం చాలా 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 బాగుందండి. సీలింగ్ చూడండి, చాలా సింపుల్గా ఉంది. ఇతనికి డిజైన్స్ అనేది నచ్చదు, చాలా సింపుల్గా ఉండాలనుకుంటారట. ఇల్లు మాత్రం చాలా నీట్గా కట్టారు, ఎక్కడ కూడా రాజీ పడలేదు. ఓన్గా కట్టున్నారండి ఇల్లు. అనుకోకుండా ఇప్పుడు సేల్కి పెట్టారు. చూడండి, అన్ని తలుపులు డబుల్ డోర్లు అండి. ఇది ఒకటి సింగి సింగిల్ డోర్ వచ్చిందండి బయట. కిచెన్ చూడండి, ఓపెన్ కిచెన్ ఎలా ఉందో. ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోతుందండి. ఇంకొక ఫిఫ్టీన్ డేస్లో మొత్తం అంతా కంప్లీట్ అయిపోతుందండి. ఇది పడమర ఫేసింగ్. ఇది పడమర ఫేసింగు. ఫేసింగ్ వచ్చేసి ముప్పై తొమ్మిది, అరవై రెండు లోతు, రెండు వందల డెబ్బై రెండు గజాలు. చూడండి, బయట కామన్ బాత్రూమ్ కూడా ఎక్కడ కూడా రాజీ పడలేదండి. ఎక్సలెంట్గా ఇల్లు కట్టడం జరిగింది. ఇంటి చుట్టూ గల్లీ వచ్చింది. ప్లస్ అన్ని మెటీరియల్ కూడా హై క్వాలిటీ వాడారండి. అంతా కూడా వాస్తుపరంగా హండ్రెడ్ పర్సెంట్ వాస్తుపరంగా కట్టించడం జరిగిందండి. ఇల్లు మాత్రం చాలా బాగుంది. చూడండి, ఇక్కడ వచ్చేసి ఇళ్ళ మధ్యలో ఇల్లు అండి ఇది. శ్రీమన్నారాయణ కాలనీలో ఇళ్ళ మధ్యలో ఇల్లు, మంచి ఫేమస్ ఏరియా, క్లాస్ ఏరియా అనమాట. చూడండి ఎంత విశాలంగా ఉందో, ఒక లారీ పట్టేంత విధంగా ఉందండి. లోపలికి వెళ్దాం ఒకసారి. చూడండి ఎలా ఉందో. కింద వచ్చేసి డబుల్ బెడ్రూమ్ అండి. పైన వచ్చేసి double bedroom, hall, kitchen room. ఒకసారి పైకి వెళ్దాం, అది కూడా చూపిస్తాను. చూడండి, మొత్తం హై క్వాలిటీ మెటీరియల్ వాళ్ళండి. వీళ్ళు చాలా నీట్గా కట్టారు ఇల్లు మాత్రం. ఇల్లు చాలా బాగుందండి. ఒకసారి కింద గ్రానైట్ చూడండి ఎలా ఉందో, అంటే పార్కింగ్ టైల్స్ అనమాట. చాలా నీట్గా ఉన్నాయి కూడా. ఎక్కడ కూడా వీళ్ళు వెనక అడుగులేదు, మంచి నీట్గా కట్టడం జరిగింది. మెట్ల కింద కూడా ఏం చేశారంటే ఇన్వర్టర్స్ ఉంటాయి కదా, ఆ కలెక్షన్స్ అన్ని ఇక్కడ పెట్టారు. మీటర్లు కూడా ఇక్కడే పెట్టారండి మొత్తం టోటల్గా. చూడండి, ఇంకొక ఫిఫ్టీన్ డేస్లో మొత్తం కంప్లీట్ అయిపోతుందండి ఇల్లు. చాలా నీట్గా ఉంది ఇల్లు మాత్రం. సిటీలో ఎలా ఉండాలో అట్లా ప్లాన్ చేసుకున్నారు వీళ్ళు. చూడండి ఒకసారి, ఒకసారి పైకి వెళ్దామండి.
పైన కూడా అసలు మీరు చూస్తారు కదా, ఒకసారి చూడండి ఎలా ఉందో. లుక్ మాత్రం అదిరిపోయింది. పైన ఇష్టంగా కట్టారండి ఇల్లు మాత్రం చాలా నీట్గా కట్టారు. ఇక్కడ వచ్చేసి మొత్తం ఇప్పుడు న్యూగా వస్తున్నాయి కదా mesh and glass sliding doors U P V C అనమాట. అన్నీ కూడా పైన కిటికీలు అన్నీ మొత్తం అయ్యాయి. చూడండి సన్ రూఫ్ ఎలా ఉందో ఎంట్రన్స్లోనే చాలా నీట్గా ఉంది. ఇది పిల్లర్ చూడండి ఎలా ఉందో. మెయిన్ దర్వాజా వచ్చేసి హెవీ దర్వాజా అండి, పెద్దది అనమాట దర్వాజా. దర్వాజా కిటికీ పెద్దగా ఇచ్చారు. డబల్ డోర్ వస్తుంది. అన్నీ కూడా డబల్ డోర్లు అండి, ఫేసింగ్ మొత్తం అన్నీ కూడా. చూడండి ఎలా ఉందో లుక్ మాత్రం అస్సలు. లోన్ చూడండి హాల్ ఎలా ఉందో, సూపర్. సీలింగ్ కూడా సింపుల్గా చాలా బాగుందండి. లోన యాక్చువల్లీ పైన కూడా చూడండి మొత్తం టేక్ కేర్ పెట్టారండి వీళ్ళు దర్వాజులకి డోర్లకి. చూడండి సీలింగ్ మాత్రం చాలా నీట్గా ఉంది, సింపుల్గా ఉందండి. వీళ్ళు హెవీగా చేయించుకోవాలి. లోన అటాచ్ బాత్రూమ్ చూడండి, ఒకసారి లోపలికి వెళ్దాము. చాలా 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 బాగుందండి. కలర్స్ కూడా చాలా బాగున్నాయి అసలు. సెలెక్ట్ చే సెలక్షన్ మొత్తం చాలా నీట్గా చేశారు. చూడండి క్వాలిటీ ఎక్కడా రాజీ పడలేదండి వీళ్ళు. అన్నీ కూడా హండ్రెడ్ పర్సెంట్ వాస్తు ప్రకారం కట్టించడం జరిగింది. ఇది కాస్ట్ వచ్చేసి వీళ్ళు వన్ పాయింట్ నైన్ అంటే కోటి తొంభై లక్షలు చెప్తున్నారండి. ఇది శ్రీమనారాయణ కాలనీ, టోటల్గా two seventy two square yards, double bedroom hall, kitchen room and open kitchen అండి ఇది. దీంట్లో కూడా అటాచ్ బాత్రూమ్ వచ్చింది. చూడండి దీంట్లో కూడా సీలింగ్ ఎలా ఉందో, మరీ సింపుల్గా అండి, ఓవర్గా అయితే ఎక్కడా పెట్టలేదు అనమాట. తనకి సింపుల్గా ఉండాలని బాగా ఇష్టం అనమాట. లోన్ ఒక అటాచ్ బాత్రూమ్. ఇంకా మన ఛానల్ ఎవరైతే కొత్తగా చూస్తున్నారో వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోవాలని కోరుకుంటున్నానండి. అలాగే బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోవాలని కోరుకుంటున్నానండి. బెల్ సింబల్ని యాక్టివేట్ చేయడం వల్ల నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రావడం జరుగుతుంది. ఇంకా నేను చేసే వీడియోలో ఏమన్నా లోపాలు ఉంటే నాకు మెసేజ్ పెట్టండి, అది నేను సరిదిద్దుకుంటాను. అలాగే మీకు తెలిసిన వాళ్ళకి ఇది షేర్ చేయమని కోరుకుంటున్నానండి. అలాగే ఇంకా కొత్తగా ఇల్లు కట్టే వాళ్ళకి ఇది ఉపయోగపడుతుందండి, ప్లానింగ్ ఎలా ఉండాలనేది. చూడండి బయట వాష్ ఏరియా, బయట కామన్ బాత్రూమ్ వచ్చిందండి. వీళ్ళు చూడండి మెటీరియల్ ఎలా ఉందో, అన్ని లాక్స్ కానీ, నల్లాలు కానీ, ట్యాప్స్ కానీ, టైల్స్, బాత్రూమ్ టైల్స్ అన్నీ కూడా క్వాలిటీ వాడారండి. చాలా బాగుంది. ఇంకొక ఫిఫ్టీన్ డేస్లో కంప్లీట్ అయిపోతుందండి. పైన కూడా చుట్టూ గల్లీ వచ్చిందండి. ఇంకొక విషయం ఏంటంటే ఇది ఇళ్ళ మధ్యలో ఇల్లు అండి, ప్రశాంతం ఏరియా, మంచి క్లాస్ ఏరియా అనమాట. శ్రీమనారాయణ కాలనీ. వీళ్ళు కోటి తొంభై కోటి తొంభై లక్షలు చెప్తున్నారండి. ఇళ్ళ మధ్యలో ఇల్లు చూడండి ఎలా ఉందో, మంచి క్లాస్ ఏరియా అండి. ఎదురుగా వచ్చేసి ఇరవై నాలుగు అడుగుల రోడ్డు అండి. ఇటు కూడా గల్లీ వచ్చింది, అంటే కింద ఇంటి చుట్టూ గల్లీ వచ్చింది, పైన ఇంటి చుట్టూ గల్లీ వచ్చింది. విశాలంగా సువిశాలంగా ఉందండి. రెండు వందల డెబ్బై రెండు గజాలు కాబట్టి.
చూడండి ఎంత క్వాలిటీ మెయింటైన్ చేస్తారు వీళ్ళు. హాల్ మాత్రం చాలా బాగుందండి. హైలీ లుక్, సింపుల్గా నైస్గా చాలా నీట్గా ఉంది ఇల్లు మాత్రం. ఇది కోటి తొంభై చెప్తున్నారు. కావాలంటే నన్ను కాంటాక్ట్ అవ్వచ్చండి. చూడండి కలర్స్ ఎలా ఉన్నాయో ఎదురుగా ఎంట్రన్స్లో. నన్ను కాంటాక్ట్ అవ్వచ్చండి. మా ఆఫీస్ వచ్చేసి అనంతగిరి రోడ్, అనంతగిరి రోడ్లో పబ్లిక్ క్లబ్ దాటాక చికెన్ షాప్కి ఎదురుగా అండి మా ఆఫీసు. Mahalakshmi wood design works అండి. నేను యాక్చువల్లీ డిజైనింగ్ చేస్తాను మెయిన్ హౌస్ మీద, అలాగే ఇంటీరియర్ డెకరేషన్స్ కూడా చేస్తాము. ఒకసారి పైకి వెళ్దాం. చూడండి రూప్ ఎలా ఉందో పైన. పైన పెంట్ హౌస్ ఉందండి. చూడండి లైటింగ్స్ ఎలా ఉంటాయి. నైట్ టైం మాత్రం చాలా బాగుంటుందండి. నైట్ టైం మాత్రం చాలా బాగుంటుంది. ఇల్లు మాత్రం చాలా బాగుంది. సిటీ మోడల్ అండి ఇది. శ్రీమన్నారాయణ కాలనీ పడమర ఫేసింగ్ కోటి తొంభై లక్షలు చెప్తున్నారు. ఫేసింగ్ తొంభై ముప్పై తొమ్మిది అరవై రెండు రెండు వందల డెబ్బై రెండు గజాలు. పైన కూడా చూడండి సింగిల్ బెడ్రూమ్ అంటే పెంట్ హౌస్లో ఒక single bedroom and attach bathroom అనేది ఇవ్వడం జరిగింది. పైన వాటర్ ట్యాంక్ అండి ఇది. సో విశాలంగా ఉందంటే పైన చిన్నపాటి పార్టీ కూడా చేసుకోవచ్చు. చాలా బాగుంది. ఇంకా కంప్లీట్ చేస్తున్నారు. ఇంకా మన ఛానల్ ఎవరైతే చూస్తున్నారో వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోవాలని కోరుకుంటున్నానండి. ఇంకా ఏమైనా పొరపాట్లు ఏమైనా ఉంటే చెప్పండి నాకు, ఏమంటే వాట్సాప్ అంటే మెసేజ్ పెట్టండి. పైన పెంట్ హౌస్ ఇది. ఇది మన గ్రానైట్తో పెట్టడం జరిగింది పైన దర్వాజా. చూడండి ఇళ్ళ మధ్యలో ఇల్లు అండి, శ్రీమన్నారాయణ కాలనీ. ఒకసారి రోడ్డు చూపిస్తాకండి బయట మీకు. ఇరవై నాలుగు అడుగుల రోడ్డు అండి. మీకు మెయిన్ రోడ్డుకి చాలా దగ్గర అండి ఇది. మెయిన్ రోడ్డుకి చాలా దగ్గర వస్తుంది. చూడండి ఇది ఇరవై నాలుగు రోడ్డు. అట్లా వెళ్తే స్ట్రైట్గా వెళ్ళొచ్చు అండి, ఇట్లా కూడా వెళ్ళొచ్చు. దీనికి రెండు వైపుల రోడ్డు ఉంది. స్టాండర్డ్ కట్టారండి ఇల్లు మాత్రం. ఎందుకంటే మనం ఓన్గా ఎలాగైతే కట్టుకోవాలనుకుంటామో అలాగే తను కట్టడం జరిగింది ఇల్లు మాత్రం. ఎక్కడ కూడా వెనక రాజీ పడలేదనమాట. తను చాలా నీట్గా కట్టారు. అన్నీ కూడా హై క్వాలిటీ వాడటం జరిగింది. ఇంకా త్వరగా ఆలోచించి మరీ ప్లాన్ చేయండి. శ్రీమన్నారాయణ కాలనీ కోదాట్లో ఫేమస్ ఏరియా, మంచి క్లాస్ ఏరియా అండి. Don't miss. చూడండి ఇప్పుడు ఒక న్యూగా వస్తున్నాయి కదా, అన్నీ కూడా పీవీసీ డోర్స్ వస్తున్నాయి. ఇంకా కాంటాక్ట్ నెంబర్ ఇక్కడ మెన్షన్ చేస్తానండి. ఎనీ డీటెయిల్స్ కావాలన్నా కాల్ చేయండి.